హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో భాగంగా మరో స్కీమ్ అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, చేయూత గ్యారంటీలో భాగంగా ఆరోగ్యశ్రీ బీమా పది లక్షలకు పెంపు పథకాలను ప్రారంభించింది. ఇక పద్దెనిమిది ఏళ్ళు పైబడిన యువతలకు ఎలక్ట్రానిక్ స్కూటీలు ఇస్తానని హామీ ఇచ్చింది కాంగ్రెస్. ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని నియోజకవర్గాల్లో పథకాన్ని ప్రారంభించేందుకు సమాలోచనలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఇందుకోసం మొదటి విడతలో భాగంగా ముప్పై కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేసినట్లు తెలుస్తుంది. ఎలక్ట్రానిక్ స్కూటీలపై కేంద్రం సబ్సిడీ యాభై వేలు పోను మిగతాది రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.